నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. విద్యుత్ ఘాతం సంభవించి మరి ప్రమాదంలో మరి చుట్టుపక్కల ఉన్నటువంటి మొక్కలైతేనేమి, చెట్లయితేనేమి కాలిపోయి, మరి విద్యుత్ తీగలు కూడా కాలిపోయినటువంటి సంఘటనలో, విద్యుత్ స్తంభాలు నేలకూలిన ఈ సంఘటనలో, ఈ ఈ యొక్క సంఘటన జరిగి దాదాపు రెండు రోజులు జరిగి మూడో రోజు కావస్తున్న సంబంధిత విద్యుత్ శాఖ అధికారులలో నిర్లిప్తత ఆవహించింది. కానీ మరి వాటిని పునరుద్ధరిస్తామా అనేటువంటి పాపాన పోవడము లేదని ఆయా గ్రామస్తులు, రైతులు ఆందోళన చేస్తున్నారు. మరి వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మండలం ఉబిచర్ల గ్రామములోని పడమర వైపున ఒక గుడికి వెళ్ళే మార్గములో మరి విద్యుత్తు స్తంభానికి ఓ ట్రాక్టరు ఢీకొని స్తంభంకి నేల కూలడం, ఆ విద్యుత్ తీగలలో విద్యుత్ సరఫరా కావడంతో ప్రక్కనున్నటువంటి చెట్లు, మొక్కలు అన్నీ కూడా దగ్ధమైపోవడం, మంటలు చెలరేగడం వంటి ఉత్పాదకమైనటువంటి దృశ్యాన్ని చూసి ప్రజలు, రైతులు బెంబేలెత్తిపోయారు. ఇటువంటి సంఘటనే అదే గ్రామంలో జరిగి ఉంటే, పొరపాటున ప్రజలే విద్యుత్ ఘాతానికి లోనై ఉంటే ఎంతమంది చనిపోయేవారే అంతు చిక్కని ప్రశ్నగా మనకు మారేది. మరి అటువంటి సందర్భంలో ఏదో లక్కీ ఛాన్స్గా పొరపాటుగా పొలాలకు వెళ్ళే మార్గంలో మళ్ళీ ఈ విధంగా తీగలు ఆ దారికి అడ్డంగా ఉన్న విద్యుత్ స్తంభాలు నేలకూలిన సంబంధిత అధికారులు ఇప్పటి వరకు కూడా ట్రాక్టర్ యజమానిపై కేసు నమోదు చేయాలి, ఆ తర్వాత పునర్మర మరమ్మతులు చేస్తామని స్థానిక రైతులకు సలహా ఇచ్చినట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు జరగ జరిగినా వెంటనే అధికారులు చర్యలు తీసుకొని విద్యుత్ స్తంభాలను పునరుద్ధరించి, విద్యుత్ తీగలను సరిచేసి విద్యుత్ సరఫరా ఇవ్వాల్సిన అధికారులు ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారో అర్థము కావడం లేదని. ముప్పయో తారీఖున ఉగాది వచ్చింది, ముప్పై ఒకటో తారీఖున రంజాన్ వచ్చింది, సోమవారం నాడు ఈరోజు లేబర్ రాలేదు అంటూ వితండమైనటువంటి వాదనలు కురిపిస్తూ సమస్యల్ని ఇంకా ముందుకు తోసుకు వెళ్తున్నారని, సంబంధిత విద్యుత్ శాఖ ఎయ్యి ఇప్పటికీ చర్యలు తీసుకోలేకపోతున్నారని స్థానిక రైతులు ఆంజనేయులు మరికొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా పరిస్థితులను పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని విద్యుత్ స్తంభాలను పునర్నిర్మించి విద్యుత్తు సరఫరా చేయాల్సిన బాధ్యత కలిగినటువంటి సంబంధిత అధికారులు గత మూడు రోజులైనా కానీ పట్టించుకోకపోవడం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా విద్యుత్తును పునరుద్ధరించాలని, నిర్లక్ష్యం చేసినటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.